బిఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు ప్రారంభించినటువంటి చెక్ డ్యాములు ఇవన్నీ. ఏది మిర్జంపేట దగ్గర ఒక చెక్ డ్యామ్, ఇక్కడ గుంపుల దగ్గర ఒక చెక్ డ్యామ్, గుంపుల ఇందుర్తి మధ్యలో ఒక చెక్ డ్యామ్, తర్వాత రూప్నాథ్పేట దగ్గర ఒక చెక్ డ్యామ్, తర్వాత పుత్కపల్లి కొండపాక మధ్యలో ఒక చెక్ డ్యామ్, తర్వాత మడకల ఒక చెక్ డ్యామ్, కనగర్తి దగ్గర ఒక చెక్ డ్యామ్, కనగర్తి కేశాపూర్ మధ్యలో, ఆ తర్వాత తొగర్రాయి మంచిరామ తొగర్రాయి దగ్గర ఒక చెక్ డ్యామ్, ఆ తర్వాత నీరుకుల్ల దగ్గర ఒక చెక్ డ్యామ్, ఆ తర్వాత గొల్లపల్లి దగ్గర ఒక చెక్ డ్యామ్. ఇవన్నీ కూడా ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ చెక్ డ్యాములన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఒకటి రెండు చెక్ డ్యాములు తప్ప దాదాపు అన్ని చెక్ డ్యాములు ఇదే రకంగా నాసీ రకంతో వాళ్ళ చెక్ డ్యాములు అన్నీ కూడా పోయినాయి. అంటే దీని మేజర్ కారణం ఏంటంటే కింద మట్టి దాకా తీసి అక్కడ నుంచి కంకర పెట్టేసుకొస్తే చెక్ డ్యామ్ అది ఆగడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం పోయి ఆ నీళ్ళలో నిలబడితే ఒక 2 నిమిషాలు నిలబడగానే మన కింద ఉన్న ఇసుకంతా మనం ఇది వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం అడుగు పక్కకైతే తప్ప మన గ్రిప్ ఉండదు. అంటే జనరల్గా ఇసుక మీద కంకర ఎత్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఆగదు. అంటే ఈ చెక్ డ్యాములు అన్నీ కూడా ఇదే రకంగా గత 5 సంవత్సరాలు, 6-7 సంవత్సరాల నుంచి కట్టిన దగ్గర నుండి, అంటే కట్టినాక 1 ఇయర్ 2 ఇయర్స్ నుండే చెక్ డ్యాములు కూలిపోతూ ఉన్నాయి. ఇవాళ హుస్సేన్ మీద వాగు మీద కట్టిన చెక్ డ్యాములు కూడా ఒక్కటి తప్ప, అంటే కుదురుపాక దగ్గర ఒకటి, భోజనపేట దగ్గర ఒకటి, 2 చెక్ డ్యాములు తప్ప మిగతా చెక్ డ్యాములు అన్నీ కూడా ఇదే రకంగా పోయినాయి. నేను సంబంధిత ఈ గారితో కూడా మాట్లాడినా, నాకు తెలిసి నాకున్నటువంటి ఫీల్డ్ అనుభవం ప్రకారంగా, ఎందుకంటే ఇవాళ ఇక్కడ చెక్ డ్యామ్లు బాంబుతో బ్లాస్ట్ చేసినంటే దాని ఆనవాళ్ళు ఉండాలి. ఇలా ఏదైతే వాళ్ళు బ్లాస్ట్ చేసినప్పుడు ఇది హోల్ వేస్తారు, మరి ఆ హోల్ కూడా ఎక్కడ వేసినట్టు కనబడతలేదు. క్లియర్గా ఇటు కుంగితే, ఇటు ఇక్కడ మధ్యలో ఉంగితే అక్కడ ఇరిగింది, అక్కడ అవతల దిక్కు చెక్ డ్యామ్ ఇక్కడ ఇరిగింది, దాని మీద ఇరిగింది. ఇప్పుడు ఇటు పక్క కూడా ఇక్కడ ఇరిగింది, రెండో పక్క అక్కడ కూడా ఇరిగింది. రాడు కూడా చారణ మంద రాడు, ఇది మామూలు చారణ మంద రాడు పెట్టింది. అది చిన్న అంటే మన రాడు, ఈ రాడు కూడా ఇక్కడ రాడు కూడా ఆ జేంటి ఊళ్ళేది ఇక్కడ రాడు, జేంటి ఊళ్ళేది అంటే ఇటువంటి రాడు పెట్టి నాసీ రకంగా గత ప్రభుత్వంలో బిఆర్ఎస్ ప్రభుత్వంలో నాసీ రకంలో కన్స్ట్రక్షన్ చేసి నాసీ రకం కట్టడాలు చేసి ఇవాళ వట్టిగానే ఇరిగింది ఇరిగింది అది బ్లాస్టింగ్ చేసిన ప్రాపగండా చేస్తూ ఉన్నారు. నాకున్నటువంటి అనుభవం ప్రకారం గతంలో జరిగిన దాని ప్రకారంగా గతంలో ఏ రకంగా అయితే ఇవాళ మీరు కింద పోయి మిర్జంపేట కాదు సేమ్ అది కూడా ఇట్టే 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 వంగి ఉన్నది. మా దగ్గర రూపనారాయణపేటలో సేమ్ ఇదే రకంగా కొట్టుకుపోయి ఉన్నది. ఎక్కడైతే బేస్ సరిగా లేక ఎక్కడైతే గ్రావెల్ దాకా తీసి మీరు అక్కడి నుంచి బెడ్ ఎక్కడైతే వేయలేదో అవన్నీ పోయినాయి. ఇవాళ ఒకటి కాదు, దీని మీద కట్టినటువంటి దాదాపు 10 చెక్ డ్యాములు కడితే ఇప్పటి వరకు 7-8 చెక్ డ్యాములు ఇప్పటి ఇదే రకంగా పోయినాయి. వట్టి అని ఏంటంటే నాసిరా ఈ రకంగా మేము పెడితే బదనాం అయినామని చెప్పి దాన్ని అధికారులు మరి ఇది బ్లాస్టింగ్ చేశారని చెప్పి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. కానీ బ్లాస్టింగ్ జరగలేదు. నాకు తెలిసిన మా పోలీస్ ఆఫీసర్ నాతో మాట్లాడండి. నేను తనకు చెప్పిన తెలియంగానే నువ్వు క్షుణ్ణంగా దాన్ని అధ్యయనం చేయి, నీకు కూడా ఐడియా ఉంటుంది, నీకున్న అనుభవం ప్రకారం చేయంటే ఆయన కూడా ఎస్ఐ గారు కూడా నాతో మాట్లాడి చెప్పడం జరిగింది. మాకైతే అటువంటి ఆనవాళ్ళు కానీ మాకు ఎక్కడైతే బ్లాస్టింగ్ చేసినట్టు కానీ మాకు ఎక్కడ కూడా ఆనవాళ్ళు లేవు సార్. అది ఎక్కడైతే కుంగిందో నీళ్ళు పోయినా అక్కడ కుంగిందని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది అధికారుల వైఫల్యం. సంబంధిత ఈ గారు ఈ డిపార్ట్మెంట్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో అప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఏదైతే మరి నిన్న ఆ పెద్ద మనిషి అది చూసిపోయినాడు కదా, ఆయనే పర్సంటేజ్ తీసుకొని మరి నిన్నడన్నా నీ ముఖానికి నీ బతుకు మరి కన్స్ట్రక్షన్ జరంగా ఎన్నడన్నా చూసినావా, చెక్ డ్యామ్ ఏం జరుగుతుంది, నాణ్యత ఏమున్నది, కన్స్ట్రక్షన్ ఏ రకంగా అవుతుందని చెప్పి నువ్వు ఆనాడు ఎమ్మెల్యే ఉన్ననాడు ఏ చెక్ డ్యామ్ అన్నా నువ్వు ఎన్నడన్నా చూసినావా? నిన్న ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు ఇక్కడికి? నిన్న ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు అని అడుగుతాను. నువ్వు ఉండంగానే కదా ఇవన్నీ కన్స్ట్రక్షన్ అయినాయి, నువ్వు ఎమ్మెల్యే ఉండంగానే కదా ఇవన్నీ కన్స్ట్రక్షన్ జరిగినాయి. ఏ రోజన్నా ఎక్కడికన్నా కనీసం ఇవాళ నిన్న వచ్చినావు ఇక్కడికి, అంతకుముందు నువ్వు ఉన్ననాడు దాదాపు 6 చెక్ డ్యాములు కూలిపోయినాయి మా ఇంట్లోనికి మా పేటతో సహా. ఏ చెక్ డ్యామ్ కాడికన్నా ఎన్నడన్నా నీ ముఖానికి వచ్చినావా? కనీసం దాని మీద ఎందుకు కూలిపోయిందనన్నా నువ్వు పరిశీలించినావా? మరి నేను ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు? నువ్వు ఎమ్మెల్యే ఉన్నాక కట్టినాయి కదా. ఇవాళ 100% 100కి 101% గతంలో చెక్ డ్యామ్ ఎట్లయితే కుంగిపోయినాయో ఈ చెక్ డ్యామ్ కూడా అట్లే కుంగిపోయింది. ఇది కుంగిపోవడానికి 100% నాణ్యత లోపం. ఎవ్వరు కూడా దీన్ని బ్లాస్టింగ్ చేసింది లేదు. ఎక్కడ బ్లాస్టింగ్ జరిగింది? శానగుండ మత్తడి బ్లాస్టింగ్ అయింది. ఆనా నేను కూడా అక్కడికి పోయినా దాన్ని డైరెక్ట్ హోలేసి అలా బత్తీలు పూసలు పెట్టి దాన్ని బ్లాస్ట్ చేసారు. కానీ దీనికి ఎక్కడ హోల్ వేసినట్టు కూడా మనకు కనబడతలేదు. హోల్ వేస్తే దాని హోల్ ఉంటుంది, కాంప్రెసర్ హోల్ ఉంటుంది, మనకు అది కూడా ఎక్కడ కనబడతలేదు. కానీ ఇవాళ వాటిగానే ఏదో నాణ్యత లోపం అని, మీ నాణ్యత లోపం అనేది చెప్పుకోలేక మీ చేతగాంతనాన్ని ఇవాళ బ్లాస్టింగ్ చేసిన చేసిన చెప్తా ఉన్నారు. అది శుద్ధ అబద్ధం. అప్పటి అధికారులు ఎవరైతే దీని కన్స్ట్రక్షన్ అధికారులు ఉన్నారో వాళ్ళ వైఫల్యం, వాళ్ళ చేతగాంతనం. అప్పుడు ఎమ్మెల్యే నువ్వే ఉన్నావు, ప్రభుత్వం నీదే ఉంది. మీ కన్స్ట్రక్షన్ లోపంతో వారికి కూలిపోయింది.